పదహారేళ్ల అబ్బాయికి Google లో జాబ్. అతను ఇంటర్ చదివాడు. Google లో జాబ్, నెలకు పన్నెండు లక్షల జీతం. నోరు వెళ్ళబెట్టారు కదా, మరి అతనికి ఈ జాబ్ ఎలా వచ్చింది, అతను ఎవరు అని వేచి చూస్తున్నారా? అయితే లేట్ చేయకుండా ఆ విషయాలేంటో చూద్దాం రండి. ఇతగాడి పేరు హర్ష శర్మ. వయసు కేవలం పదహారేళ్ళు. చండీగఢ్లో గవర్నమెంట్ సెకండరీ స్కూల్లో చదువుతున్నాడు. హర్షద్కు చిన్నప్పటి నుంచి గ్రాఫిక్ డిజైనింగ్ అంటే చాలా ఇష్టం. పదో ఏటా నుంచి తన మేనమామ దగ్గర గ్రాఫిక్ డిజైనింగ్ శిక్షణ పొందాడు. క్రమంగా అదే అతని లోకమైపోయింది. ఆ వయసులోనే అతనికి గట్టి కోరిక ఉండేదట, ఎలాగైనా Google లో జాబ్ కొట్టాలని. స్కూల్లో చదువుతూనే బాలీవుడ్, హాలీవుడ్ పోస్టర్లు డిజైన్ చేస్తూ నెలకు నలభై యాభై వేలు సంపాదించేవాడు. ప్రధాన కార్యాలయం నిర్వహించిన డిజిటల్ ఇండియా కార్యక్రమంలో తన సత్తా చాటి నెలకు ఏడు వేల రూపాయలు రివార్డుగా పొందాడు. తన గత ఏడాది డిసెంబర్లో Google లో ఉద్యోగాలు దరఖాస్తు చేశాడు. తను డిజైనింగ్ చేసిన పోస్టర్లను గూగుల్కి పంపాడు. కొద్దిగా లేట్ అయినా రావడం మాత్రం పక్కా అనుకున్న హర్షద్ అనుకున్నట్టుగానే అప్లై చేసిన వన్ ఇయర్ గ్యాప్ తిరగకుండానే ఈ ఏడాది మేలో అతడికి గూగుల్ నుంచి ఆఫర్ లెటర్ వచ్చింది. ఆగస్టు ఏడున అతను ట్రైనింగ్ కోసం కాలిఫోర్నియాకి వెళ్ళబోతున్నాడు. అక్కడ అతనికి ఏడాది పాటు శిక్షణ ఇస్తారు. శిక్షణ పొందుతున్న సమయంలోనే నాలుగు లక్షలు ఇస్తారు. ఏడాది తర్వాత ఉద్యోగంలోకి తీసుకుంటారు. అతనికి ఇచ్చిన ప్యాకేజీ ఎంతో తెలుసా? అక్షరాల నూట నలభై నాలుగు కోట్ల వార్షిక వేతనం, అంటే నెలకు పన్నెండు లక్షలు అన్నమాట. ఉద్యోగం రావడం తన కల నిజం అయిందని తన కల నిజమైందని ఆనందం వ్యక్తం చేశాడు.